హలో హాయ్ నువ్వా కదా అనుకుంటున్నాను ఏంటి సినిమాకి వచ్చావా సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా ఓ ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చిన ఎంజాయ్ చేయచ్చు కదా అదే సినిమా అయినా ఇప్పుడు పోలీసును కాదు ఆఫ్ డ్యూటీ ఫ్రెండ్ల ఫీల్ అవ్వు వస్తావు వెతుక్కుంటూ వస్తావు పోయిరా ఏంటి పోసేది మామిడి పొల రసం బూంద్ బూంద్ ఈ ఏ బ్లాక్ అండ్ వైట్ కానీ రెడ్డి సూత్రం ఏంటి చూడండి రావు కొట్టలేవు సినిమగళ్ళి కదా మర్చిపోయా నువ్వు కొట్టగలవు కుడితే చంపేస్తానన్నావు అడేది ఉన్నట్టు ఎంతనాడో నువ్వు జీవించు రెడ్ వేసి తగలాడు చూడు రెడ్ వైపే చూడు కురి చూడు

కనీసం నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను నన్ను క్షమించు అంత మాట అనద్దు ఈ రోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు అమ్మాయిల కోసం అమ్మానాన్నల దగ్గర అబద్ధాలు వాళ్ళని చూసా కానీ మీరు గ్రేట్ ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపనపడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో చేసుకున్నా పుణ్యము ఈ ఇన్సిడెంట్ తో మీరు ఒక్కసారి మర్చిపోతే కింద పడతాడు చెప్పిన టైం కి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా కానీ అన్న ఆనందంతో తిరిగి వెళుతున్నా చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఆటో ఎక్కు ఏ ఇన్ఫర్మేషన్ ఏ నోరు మూసుకొని ఆటో ఎక్కు మాయా చట్నీ అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా ఫోన్ చేస్తుంది నాకు హలో ఏమైందమ్మా హలో నాన్న ఏడవకు ఏమైందో నీకు చెప్పు నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ ఎందుకు పక్కన ఎవరు ఉన్నారు ఫోన్ ఇవ్వకసారి మా డాడీ మాట్లాడతారంట హలో ప్రాస్టిట్యూషన్ కేసమ్మా ప్రాస్టిట్యూషన్ కేసా ఏం మాట్లాడుతున్నారు మీరు వన్ అవర్ లోపు సిసిఎస్ కి వచ్చి స్టేషన్ బయలు తీసుకో లేకపోతే క్యాండిడేట్ ని కోర్టు లో హ్యాండ్ ఓవర్ చేస్తా అది కాదు హలో ఏమైంది ఏదో ఎంక్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నెలలు నిండింది అని నువ్వు కంగారు పడకు నేను వెళ్ళి తీసుకొస్తా చెరా ఏదో కార్ బయటకు వెళ్ళింది మా అనుకుంటా పని దాకా వెయిట్ చేసి విష్ లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేనా నువ్వు వెయిట్ చేస్తే ఎల్లిబని మర్చిపోతావు గుర్తున్నప్పుడేని రావాలి నాతో సుల్లాపి హ్యాపీ ముందా అమ్మాయిని విష్ చేసి నీ లో మేటర్ సెట్ చేసుకుని రా ఓకే హాస్పిటల్ మెయిన్ రోడ్ వదిలేసి గల్లీలో పడ్డా ఏందనా ఏ మర్చిపోయిందా ఉందా లేదా వచ్చిందా వెనక్కి వెళ్ళు రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందు రైట్ తీసుకో